Hi kids, welcome to my channel. పావత్తుతో వచ్చే పదాలు నేర్చుకుందాం. Pa vattu padalu. ఆ పా పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు అప్పు. ఆ పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు, డాకి కొమ్మిస్తే do అప్పుడు. ఊ పాకి ఏత్వమిస్తే పే, పే కింద పావత్తు నా ఉప్పెన. ఊ పాకి దీర్ఘమిస్తే పా, పా కింద పావత్తు డ ఉప్పాడ. ఊ పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు ఉప్పు. ఓ పా పా కింద పావత్తు, పా పక్కన సున్నా, దాకి సున్నా పెడితే దం ఒప్పందం. ఓ పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు ఒప్పు. కా పా పా కింద పావత్తు కప్ప. కా లా లా కింద పావత్తు నా కల్పన. కా రాకి కొమ్మి దీర్ఘమిస్తే రు, రు కింద పావత్తు రా, రాకి మాకి కొమ్మిస్తే ము కర్పూరము. గాకి ఒత్తుమిస్తే గో, పా పా కింద పావత్తు గొప్ప. చాగుడిస్తే చి, పా పా కింద పావత్తు చిప్ప. చ చాకి ఏత్వమిస్తే చే, పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు, లాకి కొమ్మిస్తే లు చెప్పులు. చ పాగుడిస్తే పి, పీ కింద పావత్తు, డాగుడిస్తే డి చప్పిడి. డా పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు డప్పు. తా పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు తప్పు. తాకి గుడి దీర్ఘమిస్తే తీ, రాకి కొమ్మిస్తే రు, రు కింద పావత్తు తీర్పు. దాకి కొమ్మిస్తే దు, పా పా కింద పావత్తు, టాగుడిస్తే టి దుప్పటి. దా పా పా కింద పావత్తు, అలా అలా పక్కన సున్నా దప్పలం. దా పాగుడిస్తే పి, పీ కింద పావత్తు కా దప్పిక. నాగుడిస్తే ని, పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు నిప్పు. నాకి ఓత్వమిస్తే నో, పాగుడిస్తే పి, పీ కింద పావత్తు నొప్పి. పా పా పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు పప్పు. పాకి ఓత్వమిస్తే బో, పాకి దీర్ఘమిస్తే పా, పా కింద పావత్తు ఈ బొప్పాయి. మాకి కొమ్మిస్తే ము, పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు ముప్పు. సాకి కొమ్మి దీర్ఘమిస్తే సు, రా రా కింద పావత్తు అణ క శూర్పణఖ. సాగుడిస్తే సి, లా లా కింద పావత్తు, మాకి కొమ్మిస్తే ము శిల్పము. సా రా రా కింద పావత్తు, మాకి కొమ్మిస్తే ము సర్పము. ఈ పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు, డాకి కొమ్మిస్తే do ఇప్పుడు. ఏ పాకి కొమ్మిస్తే పు, పూ కింద పావత్తు, డాకి కొమ్మిస్తే do ఇప్పుడు. Thank you for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.